దేవుడు మొదట హెచ్చరిక చేయకుండా తీర్పు తీర్చాడట. ఆయన హెచ్చరిక చేశాడు, నువ్వు వెళ్తే చస్తావు, వెళ్ళొద్దు హెచ్చరిక చేశాడు. హెచ్చరికను మానుకొని వినకుండా పోయాడు కాబట్టి దేవుడు వదిలిపెట్టలే. క్లియర్గా జోషియాను చంపింది దేవుడే, వేసేసినాడు అంతే. ఆ బాణం ఇడిచింది దేవుడే. ఆ బాణము గుర్రి తప్పదు, ఎందుకంటే గురి పెట్టిన వాడు సర్వోన్నతుడైన దేవుడు. ఆయన మాట విన్నావా ఆశీర్వాదాన్ని గురి పెడతాడు నీ మీదకి. యాక్చువల్లీ మాట వినలేదా ఇలా బాణాలను గురి పెడతాడు. యాక్చువల్లీ ఏమైనా మాట విన్నావా దీవించబడతావు, మాట వినలేదా నాశనంలోకి వెళ్ళిపోతాం. That's clear. దాంట్లో ఏం దాపరికాలు లేవు. That's clear word. వాక్యము చాలా క్లియర్గా ఉంది, అది స్పష్టంగా చెప్తా ఉంది వాక్యం. వాక్యం మర్మముగా లేదు, వాక్యము ప్రత్యక్షత ద్వారా క్లియర్గా బోధించబడుతుంది ఈ దినాలలో. ఏమైనా శిష్యులకు బోధించినట్టు కూడా లేదు ఈ దినాలలో. శిష్యులకు చెప్పిన దాంట్లో నుంచి ఇంకా క్లియర్గా వాక్యం మనకు వస్తూ ఉంది. యాక్చువల్లీ దేవుడు ఉపమానాలు చెప్పాడు. ఉపమానాలు చెప్పి రూమ్లోకి తీసుకెళ్ళి వారికి ఉపమానాల భావాన్ని చెప్పాడు. ఆ భావంలో నుంచి కూడా మర్మం అంతా క్లియర్ అవుతుంది మనకి. ఇక్కడ వాక్యం క్లియర్, స్పష్టంగా ఉంది. నీవే నీ మూర్ఖత వలన అవిధేయత చూపి ఆశీర్వాదాలు పొందుకోలేక నాశనం వెళ్ళిపోతూ ఉంటావు.